హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజైతే పేలాల లడ్డు అయితే చేసుకుందామండి. పేలాలు అంటే అదే అండి, మరమరాలు. మా తెలంగాణలో అయితే ఇటు పేలాలు అని అంటారు, చాలామంది మరమరాలు కూడా అని అంటారండి. ఇదిగోండి, దానికోసం అయితే కొంచెం బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో అయితే కొంచెం బెల్లం అయితే వేసి ఇట్లా పాకం కట్టుకోవాలండి. పేలాల లడ్డు అన్నప్పుడు ఇలా బెల్లం పాకం కట్టుకున్నాక పాకంతోనైతే చేస్తారండి. బెల్లం పాకంతోనైతే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా ఉంటుందండి. పాకాన్ని బట్టి లడ్డు అనేది పర్ఫెక్ట్ వస్తుందండి. మనం పాకం పట్టేటప్పుడు వాటర్ పక్కకి వాటర్ పెట్టుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ చూస్తూ ఉండాలండి. పాకం గట్టి పడితే మళ్ళీ లడ్డు అనేది మంచిగా పర్ఫెక్ట్ రాదా అండి. ఇదిగోండి, నేనైతే పాకం కలుపుకుంటూ కొంచెం పక్కకైతే వాటర్ పెట్టి దాంట్లో అయితే వేసుకుంటూ చూస్తున్నాను. మనకి వాటర్లో మంచిగా బెల్లం పాకం రెడీ ఇట్లా బాల్ లాగా చాక్లెట్ లాగా అయితేనే మనకు పాకం అనేది పర్ఫెక్ట్ వచ్చిందంటూ. ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం గీ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఒక టేబుల్ స్పూన్, ఒక స్పూన్ గీ యాడ్ చేసుకుంటే మంచిగా మనకి ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. లడ్డు కూడా పర్ఫెక్ట్గా చాలా షైనింగ్ లాగా మంచిగా వస్తుందండి. అందుకోసమే నేనైతే 1 స్పూన్ గీ అయితే యాడ్ చేసుకుంటున్నా. మనం అయితే పాకాన్ని అయితే కలుపుతూ ఉండాలండి, ఎక్కడ కూడా ఆపకూడదండి. ఆపితే మనకైతే ఇది పర్ఫెక్ట్ రాదండి, కింద అడుగంటుతుందండి. ఇంకా మళ్ళీ ఒకసారి వేసుకొని అయితే చూస్తున్నాను. ఇవి చూసారండి, కొంచెం ఇచ్చకపోతుంది కదా వాటర్లో, ఇంకా కానట్టండి. మళ్ళీ కలుపుతూ ఉండాలండి. మన చేతి కూడా అంటుకోదండి, అంత మంచి పాకం అయితే పర్ఫెక్ట్ వస్తుందండి. ఒక బాల్ లాగా చాక్లెట్ లాగా నోట్లో వేసుకుంటే చాక్లెట్ లాగా వస్తుందండి. అప్పుడు మనకి పాకం అనేది పర్ఫెక్ట్ వచ్చి వస్తుందండి. ఇలా కలుపుతుంటే ఇదిగో చూసారండి, ఇప్పుడు ఎంత మంచి చేతికి అంటుకుంటుందో అంటుకుంటుంది కదా. ఇప్పుడు పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు చూసారా. ఇలా బాల్ లాగా చాక్లెట్ లాగా సౌండ్ వస్తుంది, మనం కొట్టిన సౌండ్ వస్తుంది చాక్లెట్ లాగా. ఇప్పుడు మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మన పేలాలు దీంట్లో వేస్తూ కలుపుతూ ఉండాలండి, కలుపుతూ ఉండాలా. అప్పుడే మనకి మంచిగా స్వీట్నెస్ మంచిగా వస్తాయండి, అన్నీ కలుస్తాయి కూడా. ఇలా కలుపుతూ ఉండాలండి, ఆపకూడదు. దీంట్లోకి ఒక చిన్న బౌల్ అన్ని పుట్నాలు అయితే వేసానండి. అది జస్ట్ ఓన్లీ ఫ్లేవర్ కోసం అండి, అది మీ చాయిస్, వేసుకుంటే వేసుకోండి లేకపోతే లేదు అండి. ఇలా మొత్తం పాకము పేలాలు మొత్తం మంచిగా కలిసేంతవరకు కలుపుతూ ఉండాలండి. అప్పుడే మనకి స్వీట్నెస్ మంచిగా అవుతాయండి లడ్డూలు అయితే. ఇలా అయితే నేనైతే మొత్తం కలుపుతున్నాను. ఇప్పుడు మొత్తం కలిసాక చేతికి కొంచెం ఆయిల్ అయినా గీ అయినా రాసుకొని మనమైతే లడ్డు అనేది కట్టుకోవాలండి. చాలా ఈజీ అండి ఈ లడ్డు చేయడము. కొంచెం పాకాన్ని బట్టి లడ్డు ఉంటుందండి. మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూసేవారంటే please subscribe my channel Shannu Yashu vlogs అండి. చాలా బాగుంటుందండి ఈ లడ్డూలు అయితే. ఇలా చేతికైతే కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా కడుతున్నానండి. చూసారు ఎంత బాగా రెడీ అయింది మన లడ్డు, పర్ఫెక్ట్గా వస్తుందండి. పాకం పర్ఫెక్ట్గా ఉంటే లడ్డు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మన మరమరాల లడ్డూలు అయితే, పేల లడ్డు అయితే రెడీ అయినాయండి. మీకు నచ్చిందా అండి? ప్లీజ్ నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ని అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, bye.